ఇది ఏదో దరిద్రం మాకు దాపరిచ్చింది, ఏదో జరిగిపోయింది. రాజేష్ వల్ల అందరూ మునిగి నాశనమైపోయినాం మేము. రాజేష్ని పట్టుకొని ఫస్ట్ ఆయన్ని పట్టుకుండేది చూడండి ఎవరు.
మీరు రిటైర్డ్ ఎంప్లాయీనా sir?
Retired B S N L employee, Pattikonda.
మీకు ఈ డాయ్ యాప్లో ఎంత వేసినారు సార్ మీరు అమౌంట్?
టూ ల్యాక్స్ అమౌంట్ వేసినాను. రాజేష్ అనేసి మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తారు. ఆయన మనకు తెలిసిన కాబట్టి ఆయన ద్వారా మనం వేసింది.
ఏమని చెప్పి?
నా పేరు ఈశ్వర్ రెడ్డి. గడ్డూరు కాలనీలో రాజేష్ వాళ్ళ ఇంటి పక్కలోనే ఉండేది. థాయ్ యాప్లో దగ్గర దగ్గర వన్ క్రోర్ దాకా ఇన్వెస్ట్ చేశాము, నేను మా ఫ్రెండ్స్ అందరూ కలిపి.
సార్ ఇంకొకటి ఏమంటే రాజేష్ వాళ్ళ పక్కింట్లో ఒక కోటి రూపాయలు చేసినాడు ఒక అతను. అతను కోటి రూపాయలు చేసేసి ఆయన కింద ఇంకా కోటి రూపాయలు చేసేసి దానికి కూడా ఆర్పీలే కారణము ఆర్పీలే కారణం అంటే ఎవరు సార్ కారణము? మెప్మా మీదే పడి పడి ఏగితే ఎవరు భరించేవాళ్ళు? అందరూ చిన్న కుటుంబాలే ఉన్నారు కదా. చిన్న కుటుంబాలు ఏదో నూరో యాభయో సంపాదించుకొని రాసుకొని బుక్కులు రాసుకొని వాళ్ళ బాధలు వాళ్ళు పడి వాళ్ళు సంపాదించుకొని బాధపడతా ఉన్నారు. ఇది ఏదో దరిద్రం మాకు దాపరిచ్చింది, ఏదో జరిగిపోయింది. రాజేష్ వల్ల అందరూ మునిగి నాశనమైపోయినాం మేము. రాజేష్ని పట్టుకొని ఫస్ట్ ఆయన్ని పట్టుకుండేది చూడండి ఎవరు ఎవరు వచ్చినా మెప్మా ఆర్పీలు మెప్మా ఆర్పీలు అంటే మెప్మా ఆర్పీలు ఏం చేస్తూ ఉంటారు పాపము? ఏమి ఉద్ధరించేసినారు? వాళ్ళ కింద ఎంతమంది ఉంటారు? కనీసం అంటే ఒక వంద మంది ఉంటారా? వచ్చిన వాళ్ళంతా దొరికిన వాళ్ళకంతా మెప్మా ఆర్పీలేనా సార్ దొరికేది?
ఐదు వేల మందికి ఆర్పీలే దొరుకుతారా?
ఇంకెవరు దొరకలేదా? ఐదు వేల మందికి మేమేనా కారణము? మేమే పిలిపించి చైన్ లింకులు ఇచ్చి ఇచ్చి రండా రండా వేసుకోండా పట్టుకోండా మీరు చేసుకోండా మీకు లక్షలు లక్షలు వచ్చేస్తుంది మేము ప్రచారాలు చేసేసినామా?
మా ఈ కార్యక్రమం
ఎక్కడుంది
అంటే
అంతా లోపల ఆర్పి ఇది మెప్మా దీంతో జరిగిందా, లేదంటే మీ ఇండివిజువల్గా చేసుకున్నారా?
సార్?
రాజేష్
నేనైతే పది మందిని చేపించిన, నా ఫ్యామిలీ మెంబర్స్ నేను వేసుకున్నా, వేరే వాళ్ళు నేను వేసుకోలేదు.
అంటే మీరు ముందే క్వశ్చన్ చేయలేదా అతన్ని ఎలా ఎలా అనేసి?
అతడు ఏం చెప్పాడు తెలుసా మీకు
అన్ని క్వశ్చన్ చేసినాం.
ఎలా ఈ యాప్ ఎలా వచ్చింది అడగలేదా?
ముందు? అతడు ఏం చెప్పాడు తెలుసా? ఈ యాప్ ఎలా వచ్చిందంటే ఆయన ఇచ్చాడు మాకు,
ఫోన్
ఏ నేనే చెప్పను అమ్మా.
రాజేష్ ఇచ్చాడు. రాజేష్ ఇచ్చిన తర్వాత మేడం వాళ్ళు మేడం ఇచ్చారు. రాజేష్ ఏం చెప్పాడంటే ఒక రోజు అందరూ కూర్చొని, సార్ ఇది కరెక్టేనా నేనే క్వశ్చన్ వేసినాను, అక్క ఇది కరెక్టే, ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్లు చేయకుండా పోతే ఏమి మీరు ఇన్వెస్ట్మెంట్లు చేయకుండా పోతే మీ మెప్మా లాగిన ఆపేస్తాను అక్క, నేను ఇమీడియట్లీ ఆపేస్తాను అని చెప్పాడు.
చెప్పినాడు సార్ ఆ మాట.
మీరు ఇక్కడ చేసినట్లు అక్కడ ఉద్యోగం చేస్తే కాదు.
కాదు ఎన్ని మెసేజ్లు ఉండేది?
నేను ఇప్పుడు ఒక ఎంప్లాయ్ని ఒక ఎంప్లాయ్ నేను చెప్పినాడు. ఇప్పుడు మెప్మా లాగిన్ అంటే మా మా ఫ్యూచర్ సార్, అది మా బిడ్డల భవిష్యత్తు. దానికోసం మేము ఎంతో పాటు పడినాం.
అవునమ్మా,
అంతేగాని ఒకరు కడుపు కొట్టాలని మేము ఎవరు అయితే ముందుకు రాలేదు.
అన్న ముందుకు పోవద్దన్నా,
మా వెనక్కి రా నాన్న,
మెప్మా లాగిన్
ఫ్రేమ్.
చెయ్యి అడ్డం కదా.
మెప్మా లాగిన్ తీసేస్తామని మమ్మల్ని ఎంతో టార్చర్ చేస్తున్నాడు.
అంటే మా ఇప్పుడు ఇంత జరుగుతా అంటే మీ సీఎం సార్ తెలియదు ఇక్కడ లోపల?
సీఎంఎం సారు వన్ మంత్ ముందే ఆర్పీ నందుని పిలిచి ఏ ఒక్క ఆర్పి ఇలా చేసిందంటే నేను ఇమీడియట్గా లాగిన్ చేసి మిమ్మల్ని నిలిపేస్తా అంటే ఆ లోపలే మేము ఒక టూ త్రీ మెంబర్స్ని టచ్
అప్పటికే అన్ని అయిపోయినాయి.
అవునమ్మా, అప్పుడు
చేసిన్నాము.
అది అట్లే కంటిన్యూ అయిపోయింది
కరెక్టే సారు.
అని చెప్పాను ఉండు బా, క్వశ్చన్ లేదు.
సార్.
ఆమె చెప్పేసినాక మళ్ళీ నెక్స్ట్ మాట్లాడు.
అవునమ్మా, అప్పుడు సార్ చెప్పారు కదా ఒక నెల ముందే అనేసి, అప్పుడే మీరు
అవును సార్.
నేరులో డాయ్ యాప్ ద్వారా అందరూ ఇన్ని రోజులు మీడియాలో కానీ దేంట్లో కానీ ఆర్పీలు ఆర్పీలు అందరూ చేసినారు చేసినారు అంటా ఉండారే కానీ ఆర్పీలు అందరము చేయలేదు మేము. దీంట్లో అసలు మాకైతే టచ్ కూడా లేని వాళ్ళు చాలామంది ఉండాం. కాబట్టి అందరూ అందరూ అని చెప్పడము కష్టం. దానివల్ల బాధపడిన వాళ్ళు, బాధించిన వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్కరిగా మీకు ఇంటర్వ్యూలు ఇస్తారు. వినుమా దివ్య.
అంటే ఒక్కొక్క నిమిషం కా ప్రజల్లోకి దీన్ని తీసుకోవడానికి కారణం ఏమంటే మెప్మా వల్లే, అంటే ఆర్పీలే. ఏమంటే వాళ్ళ వాళ్ళ పైన ప్రజలకు ఉన్న నమ్మకంతోనే చాలా వరకు ప్రజలు కూడా వేశారు. అంటే నష్టపోవడానికి కారణం ఏమంటే ఇక్కడి నుంచే మొదలైంది. అంటే మీ మీ పైన స్థాయి అధికారులు ఏమన్నా మీకు చెప్పారా? లేదు కదా. చెప్పారా లేదా?
అంటే ఈ యాప్లో అయితే నేను వేయలేదు, నాకు టచ్ కూడా లేదు కాబట్టి నాకు తెలియదు. వేసిన వాళ్ళు ఉండారు, వాళ్ళు చెప్తారు.
ఇది కరెక్ట్.
అంటౌరు ఆర్పిగా పనిచేస్తాను. మాలో కూడా కొంతమంది వెయ్యలేదు. ఎవరు సభ్యుల్ని ప్రేరేపించి వేసుకోండి అని ఎవరికి చెప్పలేదు. వాళ్ళు ఏం చేశారంటే ఇండివిజువల్గా ఒక్కొక్కరు పోయి తగులుకున్నారే తప్ప అందరూ దీంట్లోకి రండి అని అయితే చెప్పలేరు. బాగా ఆలోచించాల్సింది ఏమంటే సంఘాల్లో ఎత్తుకుండే డబ్బులు కట్టుకోలేని పరిస్థితిలో సభ్యులు ఉండంగా దీన్ని ఎత్తిచ్చి మీరు దీంట్లోకి వేసుకోండి అంటే డబ్బులు వచ్చినన్ని రోజులు బాగానే ఉన్నారు. డబ్బులు ఎప్పుడైతే ఇది స్టార్ట్ అయిన తర్వాత ఎప్పుడైతే వాళ్ళు కంతుల ప్రకారము కట్టమని చెప్పిన తర్వాత అమౌంట్లు ఎక్కువగా వచ్చినన్ని రోజులు బాగానే ఉన్నారు. అమౌంట్స్ వన్స్ ఎక్కడైతే స్టాప్ అయిపోయిందో ఆ రోజు అందరూ తిరగబడ్డారు. ఆ రోజే కానీ మాకు ఇట్లా జరిగింది అని ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చింటే వీళ్ళు కూడా అలర్ట్ అయ్యేదానికి ఉండిండు. వీళ్ళు ఎప్పుడైతే ఒక పర్సన్ని జాయిన్ చేసినప్పుడు వాళ్ళు వాళ్ళ దీంతో ఇద్దరు ముగ్గురిని వేసుకొని అది పది రూపాయలు కాస్త వంద రూపాయలు అయ్యేసరికి ఎవరికి పరిస్థితి అర్థం కాల. ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు చిన్న కుటుంబాల్లో ఉండేవాళ్ళు, ఎవరు ఆర్పీలు బాగా ఉండి ఇది చేసుకునే వాళ్ళు అయితే కాదు. అందరూ ఏమంటున్నారు అకౌంట్లు చెక్ చేయండి అని అంటున్నారు. ఎవరు అకౌంట్లు చెక్ చేసినా మీరు కూడా బాగా చూడండి, వీళ్ళు కూడా లక్షలు లక్షలు వేసుకొని మోసపోయిన వాళ్ళే తప్ప ఎవరి చేతిలో డబ్బులు పెట్టుకునే వాళ్ళు కాదు. ఈరోజు మేము ఆఫీస్ ముందర ఇట్లా నిలబడి ఇట్లా ఏడుస్తున్నామంటే పరిస్థితి ఒక ఒక సభ్యురాలు గ్రూప్లో ఉండి వాళ్ళ గ్రూపులు బాగుంటేనే మేము ఇక్కడ ఉంటాం. అదే వన్స్ వాళ్ళ గ్రూప్ చెడిపోతే మేము ఉండేం ప్రయోజనం ఇక్కడ. కాబట్టి ఎవ్వరూ ఉద్దేశపూర్వకంగా అయితే చేసింది కాదు. మీరు మీడియా వాళ్ళు కూడా ఒకసారి ఆలోచన చేసి ఆర్పీలు ఎవరైతే పొరపాటు చేస్తున్నారో అది నిజానిజాలు తెలుసుకొని కొంచెం ఆలోచన చేసి వేయాలని కోరుకుంటున్నాను.
ఈ డబ్బంతా ఎక్కడికి పోయింటుంది అనుకుంటున్నారు మ్యామ్ మీరు?
Thanks. నాకైతే తెలియదండి, నేను లాగిన్ అయితే చెయ్యలేదు, నేను దీంట్లో లేను, మా సభ్యుల్ని కూడా ఎవరి దగ్గర వేపించలేదు.
Okay okay very.
ఒక్క కా ఒక్క నిమిషం ఒక్క నిమిషం కా.
లోన్లు ఇవ్వము, అప్పులు ఇవ్వము అనేసి ఎవరు ఏ ఆర్పి కూడా సభ్యులకైతే చెప్పరు. ఎందుకంటే మేము చాలా ఏళ్ళ నుండి ఈ సమయం దీంట్లోనే ఉన్నాం కాబట్టి ఇంతవరకు కూడా మేము అలా చెప్పాలనుకుంటే వాళ్ళకి చెప్పిండొచ్చు. కాకపోతే మాకు ఆ ఉద్దేశాలు ఎవ్వరికీ లేదు. కాకపోతే వాళ్ళు ఎందుకు చెప్తున్నారంటే ఈ విషయం లోన్ ఇవ్వరు, అప్పులు ఇవ్వరు, బెదిరించినారు అని ఎందుకు చెప్తున్నారంటే ఈ రోజు ఈ విషయం వాళ్ళ మీద చెప్తే రేపు మనం అప్పులు కట్టే పని ఉండదు, లోన్లు కట్టే పని ఉండదు.
సీఎం అభ్యర్థి తీసుకున్నారా?
ఆ రోజు ఆర్పీని అట్లా చేసింది కాబట్టి ఈ రోజు మేము కట్టము అని డిఫాల్ట్ సంఘాలు ఉండే వాళ్ళందరూ ఇలా చెప్తున్నారు. అందువల్లనే వాళ్ళు ఇంక మేము కట్టే పని లేకుండా మనం ఆ డబ్బుని అమౌంట్ని ఎగ్గొట్టేయాలంటే ఏం చేయాలి? మనము వీళ్ళపైన వేసేయాల.
అట్లా
అందులో ఆడపిల్లోళ్ళు ఉండేవాళ్ళు, చిన్న బిడ్డలు ఉండేవాళ్ళు, ఆర్పీలు చేసిన వాళ్ళు, చేయని వాళ్ళు ఇంతమంది ఉండారు. ఎందుకు ఆర్పీలు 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 అని అందరూ తీసుకొచ్చి ఆర్పీలు వేస్తున్నారో నాకైతే అర్థం కాలేదు సార్. అసలు కొంచెం కూడా వాళ్ళు కూడా ఆలోచించాలా, వాళ్ళ ఇంట్లో అక్క చెల్లెలు లేరా, తమ్ముళ్ళు ఎవరు లేరా, ఎందుకు ఇట్లా మరి ఈడ్చుకొచ్చి ఇది లేదు సార్ చెప్పండి.
అంటే అట్లా చెప్పే
ఆడవాళ్ళని తీసుకొని వచ్చి ఒకవేళ ఇప్పుడు రెండు వందల యాభై మంది వచ్చినారు ఆ రోజు మీటింగ్కి, కానీ ఆడ ఫోటోల్లో మాత్రం వచ్చిండేది ఏడు మంది ఎనిమిది మంది మాత్రం ఫోటోలో వచ్చినారు. వాళ్ళు ఆడ చూసినా ఈఆర్పీనే ఈఆర్పీనే. ఎవరన్నా చచ్చిపోతే వాళ్ళ ఇంట్లో పరిస్థితి, వాళ్ళ బిడ్డలు ఎవరు చూస్తారు చెప్పండి.
బజార్లో తలెత్తుకొని తిరగలేకపోయినాం సార్.
పోతే పోనీ నూట యాభై మంది వచ్చినారు కదా, ఆ మగవాళ్ళంతా ఏమైపోయినారు? గ్రూపుల్లో మాత్రం డయా యాప్ గ్రూప్లో మాత్రం మెసేజ్ చేసుకుని రాండి, ఆర్పీని ఇలా చెప్తేనే డబ్బులు వస్తాయి, ఇలా చెప్తేనే వాళ్ళ పైన మన డబ్బులు వస్తాయి అని చెప్తా అన్నారు కదా.
డబ్బులు వస్తే మాత్రము వి వన్ మేనేజర్లు అయిపోతారు, వి టూ మేనేజర్లు అయిపోతారు, వి త్రీ ఏ మగోడైనా అయిపోతాడు సార్.
ఆ రోజు ఏమైపోయినారు? ఆ రోజు వచ్చి పిలిచి పిలిచి ఉండే ఒక నిమిషం, ఏ ఉండే కొంతసేపు ఉండే కొంతసేపు ఆ రోజు ఏమైపోయినారు?
ఈ రోజు మాత్రం ఆర్పీలు కారణం అయిపోయినారు.
ఆ రోజు పిలిచి మీటింగ్ లో కూర్చొని పెట్టి నూట యాభై రెండు వందల యాభై మంది తీసుకున్న డబ్బులు ఆ మగోళ్ళంతా ఏమైపోయినారు?
కరెక్టే, బాధపడదు.
గమ్మున ఏంటి ఉండేది ఇంత జరిగి?
వాళ్ళంతా మగోళ్ళు కాదా? ఈ రోజు ముందొచ్చి చెప్పొచ్చు కదా. ఆడవాళ్ళ పైన ఎందుకు వేస్తున్నారు? ఆడవాళ్ళు వచ్చి మాట్లాడలేరు అనేసా, వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళు అడుగుతారని భయపడతారనేసా. ఆ రోజు మగతనం లేదా డబ్బులు తీసుకునేటప్పుడు మగోళ్ళు కాదా వాళ్ళు? ఆ రోజు ఈ రోజు ఎందుకు ఆడవాళ్ళ మీద ఇట్లా వేస్తున్నారు చెప్పండి. పోతే పని చిన్న బిడ్డలు పెట్టుకుని వయసు బిడ్డలు పెట్టుకుని వాళ్ళకి పెళ్లి దేవలు ఎవరు వచ్చి వీళ్ళమ్మ ఇట్లా అంటే అంటే ఎవరు బిడ్డనిస్తారు చెప్పండి. పోతే పని మేమేం చెప్పుకోవాలి మా బాధలు? మేమేమైనా సూసైడ్ చేసుకొని చచ్చిపోతే ఎవరు సమాధానం చెప్తారు? మా ఇంట్లో ఉండే వాళ్ళని ఎవరు చూస్తారు చెప్పండి. పోతే పని చేసినోడు ఏడో పోయినాడు, నమ్మించినాడు, మోసం చేసినాడు. మేము కూడా రెండు మూడు లక్షలు పెట్టుకుని దాంట్లో మోసపోయినా మా డబ్బు మాకు రాదు. ఇప్పుడు మేము ఎవరిని అడుక్కోవాలి? మా డబ్బు పోయింది. వాళ్ళు ఏదో చేసుకొని పది మంది మన కింద ఉండే వాళ్ళు బాగుండని మేము ఇన్ని ఏళ్ళు ఇంకా పనిచేస్తాము, మేము తీసుకొని సభ్యుల దగ్గర మోసం చేసి తినాలనుకుని ఉంటే మేము ఆ రోజు ఇంతవరకు చెడ్డ పేరు తెచ్చుకొని ఇన్నేళ్ళు ఇంకా ఈ ఆర్పీ కాదని ఒక చెడ్డ పేరు తెచ్చుకోలేదు మేము. ఈ రోజు తలెత్తుకోకుండా ఈదులో తిరగలేకుండా చేసి పెట్టేసిపోయినాడు వాడెవడో. వాడు చేసిన దానికి మేము బాధలు పడి సస్తాన్నాం. ఉండే వాళ్ళని కూడా ఎందుకు ఇట్లా ఈడ్చుకొచ్చి ఉండే పక్కనుండే జనాలు కూడా వాళ్ళకి సపోర్ట్ లేకుండా, మీరు మాకు అన్న చెల్లెళ్ళు తమ్ముళ్ళతో సమానమే కదా, ఆర్పీలు పూర్తిగా దీంట్లో లేరనే విషయం వాళ్ళకి తెలుసు, బయట మనుషులు కూడా దీంట్లో ఉండారనే విషయము తెలుసు. కానీ ఎందుకు ఆర్పీలు అనేసి ఈడ్ చేస్తున్నారు చెప్పండి? వాళ్ళ కుటుంబాలకి ఏమైనా అయితే ఎవరు బాధ్యత వహిస్తారు చెప్పండి? తీసుకో చేసింది రాజేష్, మెప్మా నుండే వచ్చినాడు లేదని నేను చెప్పలేదు.
అది
మిగతా వాళ్ళు వేసుకునేటప్పుడు ఏమిరా ఇంత డబ్బు మనం వేసుకుంటున్నాం కదా, ఏమని అయితే పరిస్థితి ఏమి? ఆ రోజు వాళ్ళు ఎందుకు వేసుకోలేదు? మిగతా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు, కానీ వాళ్ళ పేర్లు ఎందుకు రావట్లేదు ఈరోజు బయట? మెప్మా ఒకటే వస్తుందా బయట? ఎందుకు రా చెప్పండి సార్. పోతే పోనీ ఏమైపోలేదు. ఎందుకంటే వీళ్ళందరూ పేద కుటుంబంలో ఉండేవాళ్ళు, వీళ్ళు ఎవరు వచ్చి ఎవరు ఏమని చేయరు. వాళ్ళైతే పై పై ఆఫీసర్లు కాబట్టి వాళ్ళకి ఎట్లా చేసుకోవాలి తెలుసు, లోపల ఉండిపోయినారు. వీళ్ళ పరిస్థితి ఏం చెప్పండి. పోతే పోనీ ఏం చేయాలి మేము? ఏ తావు పట్టుకొని సావులు చెప్పండి ఒకటి చెప్పండి సార్.
మా ఇందా మా ఇందాక ఒకటి అన్నారు కదా మీరు, ఆర్పీల మీద చెప్తే డబ్బులు కట్టేది మానేస్తారు అనేది. అంటే మామూలుగా యాక్చువల్గా అమారు చేస్తే మాఫీ ఉంటుందా మీ డ్వాక్రా సంఘంలో?
అవును, అట్లా లేదు లేదు, కానీ మొండిగా తెలుసు, కానీ మొండిగా నేను కట్టను, మా ఆర్పీనే కట్టించింది.
మరి వాళ్ళు తెలుసు, వాళ్ళ వాళ్ళకి తెలుసు కదా అట్లా.
అసలు ఆర్పీ దగ్గర యాప్ వేసుకోలేదు. నేను చెప్తాను ఒకసారి విషయం వినండి. ఆ యాప్ వేరే వాళ్ళ దగ్గర వేసుకుంటారు, మూడు వందలు రెండు వందలు వేసుకుంటారు, దాన్ని పది మందికి పంపించుంటారు. ఈ రోజు నాడు ఆ డబ్బులు రికవరీ అవ్వాలంటే ఆర్పీ పైనే తోసేస్తున్నారు. ఆర్పీ వల్ల మేము ఇట్లా అయిపోయినాం, ఆర్పీ వల్ల మేము ఇట్లా అయిపోయినాం. పక్కాగా ఆర్పీ
దయచేసి మీరు చేసే పని వల్ల మన ఊరు పరువు పోతుందమ్మా.
తీస్తున్నాం రేట్ నా నువ్వు.
ఇది నాలుగో టైం మా.
ఏం చేయాలి? ఎక్కడో ఒక చోట డబ్బు అయితే వాడిండి వాడు ఎవడో పెట్టుకునే ఉంటాడు కదా, ఒకే దినం తినేయడు కదా మొత్తము. మరి నేనైతే ఉంటానమ్మా, నాతో పని వద్దు. నేను చెప్పేది ఏమిరా అంటే మనీ రికవరీ రికవరీ ఏ రకంగా చేస్తారు, మీరు గవర్నమెంట్ నుంచి ఎంత యాక్షన్ తీసుకోవాలా, ఎవడెవడు ఇన్వాల్వ్ అయ్యి ఫండ్ ఎక్కడికి డబ్బులు పోయిందో అంతా కట్టింటే యాప్లోనే కట్టింటారు కదా, ఎక్కడో ఒక చోట అకౌంట్లో అది రిజిస్టర్ అయి ఉండాలి కదా. ఎవడి అకౌంట్లో డబ్బులు పోయినా ఏం జరిగిందనేది చూస్తే ఎక్కడ డబ్బులు ఉన్నాయనేది వాడిని రికవరీ చేసేదానికి ఒకే దినం మొత్తం ఖర్చు పెట్టి తినేయలేడు కదా వాడు ఇన్ని కోట్ల రూపాయలు. అప్పుడు కనీసం కొంతవరకు ఉన్న వాళ్లకు బ్యాలెన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా. మీరు ఇమీడియట్గా డేట్ ఇచ్చి మున్సిపాలిటీలో వచ్చి కూర్చొని అసలు ఏం జరిగిందో వచ్చి ఎవరన్నా మీతో వచ్చి చెప్పుకుంటారా, మాట్లాడతారా, మీరు అనౌన్స్ ప్రెస్కు వచ్చి రమ్మనండి. మెప్పా పైన చెడ్డ పేరు వస్తుంది. కూర్చొని మొత్తము ఏం జరిగిందో చూడండి. ఒకవేళ మీరు మీ నోటీసులో లేకపోతే నేను డీజీకి చెప్తా. డీజీకి చెప్పి వాటి నుంచి సీరియస్గా పోతే ఎత్తకపోతారు. ఆడికి ఎత్తకపోతే ఎవడోడు అకౌంట్లో ఏడుంది, ఎక్కడికి పోయింది అనేది మొత్తం తీస్తారు బయటకు. డిఎస్పీ సాలడమ్మా, డిఎస్పీ ఏమిటి సరిపోతాడు ఈ కేసులకు. నీకు హయ్యర్ లెవెల్లో స్టేట్ లెవెల్లో రావాలా వాళ్ళు. ఈ నేను డీజీకే చెప్తానమ్మా, చెప్తాను. మీరు అసలు ముందు నాకు అర్థం కావడం లే, ఏడుగురు బాధితులు కూడా బయటకు రావడం లేదు. నేను అక్కడ విద్యుత్ విడ్డూరంగా ఉంది అది కదా, నేను అందుకే మిమ్మల్ని రమ్మంటా ఉన్నాను. ఇప్పుడు నాకు అదే నేనేం చేయాలో నాకు అర్థం కాకుండా తనకలాడుతూ ఉండా. ఇప్పుడు ఐదు మంది పది మంది వస్తే ఏం చేయాలి? అందుకే మీరు వచ్చి కరెక్ట్గా దాన్ని ఎంక్వైరీ చేసి అసలు నేనేం పని చేయాలనో చెప్పండి. ఈడ ఉండా కదా. మీరు నాతో మాట్లాడేదానికంటే వాళ్ళతో మాట్లాడండి అమ్మా కూర్చొని అసలు ఏం జరిగిందో. ఇప్పుడు వాళ్ళకి రికవరీ కావాలి కదా, కనీసం మిగతా వాళ్ళు రాని వాళ్ళని వదిలే, ఇప్పుడు వచ్చిండే వాళ్ళు ఎవరు ఉండారో వాళ్ళకన్నా డబ్బులు వసూలు కావాలి కదా. రాని వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఉండేవాళ్ళు ఇంట్లోనే ఉండిలే, మనకు వచ్చి నీకు వచ్చిన నష్టంలే, నాకు వచ్చిన నష్టంలే. కడుపు నొప్పి ఎవరికి వచ్చిందో వాళ్ళదన్నా క్లియర్ చేయాలి కదా. నా దగ్గర ఉంది, నాకు నాకు ఈ రిప్రజెంటేషన్ ఇచ్చినారు, దీంట్లో ఎవరెవరిది ఉండాదో వాళ్ళది క్లియర్ చేయించు. నేను నీకు మళ్ళీ పంపిస్తాను రాసి, ఇది క్లియర్ చేయించండి. మిగతాది ఏదన్నా ఎక్స్ట్రా ఉంటే ఎవడన్నా వస్తే మాట్లాడదాం.
Ma'am, nearly.
వన్ క్రోర్ దాకా ఇన్వెస్ట్ చేస్తాం మేము. వన్ క్రోర్ చేస్తాము.
గతంలో జరిగినటువంటి పలమనేరు పట్టణంలో డై డై యాప్ బాధితుల కొరకు మన జిల్లా కలెక్టర్ గారు కమిటీని వేయడం జరిగింది. దానిలో భాగంగా నిన్న కొంతమంది బాధితుల నుంచి రిపోర్ట్లు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వన్ ఫార్టీ ఎయిట్ నూట నలభై రెండు మంది కోటి తొంభై తొమ్మిది లక్షల రూపాయల వరకు నష్టపోయినామని మాకు తెలియజేయడం జరిగింది. నిన్నటిది ఈ రోజుటిది మొత్తం కలిపి మూడు వందల డెబ్బై రెండు మంది ఆరు కోట్ల ఆరు లక్షలు. ఇవన్నీ కూడా ఇంకా మేమందరి దగ్గర నుంచి కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ గేదర్ చేయడం అయింది. అవన్నీ కూడా రిపోర్ట్ తయారు చేసి జిల్లా అధికారికి సబ్మిట్ చేస్తాం.
మేము ప్రధాన సిబ్బంది ఆర్పీల పైన ఆరోపణ వచ్చింది మేడం.
అందరి మీద
అది ఎంతమంది ఇప్పుడు వరకు వచ్చిన
అంటే వాళ్ళపైన ఎలాంటి
అవన్నీ కూడా మేము చేస్తాం.
రిపోర్ట్లు మేడం? అవును మేడం, ఎంతమంది వరకు వచ్చినాయి మేడం ఇప్పుడు వరకు?
అదే ఇప్పుడు రిపోర్ట్ చేస్తూ ఉన్నాము. రిపోర్ట్ అయితే కానీ మేము చెప్పలేము ఎంతమంది వచ్చినారు, ఎవరెవరు ఎంత అమౌంట్ ఇన్వాల్వ్ అయినారు, అన్నీ మేము తీసుకుంటున్నాం. ఇప్పుడు కూడా ఆయన ఒక వస్తే కూడా ఫోన్లో వచ్చినవన్నీ తీసుకున్నాము.
కొంచెం పైకి పెట్టు.
అన్నీ కూడా కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాం.
అంటే వాళ్ళపైన ఎలాంటి
రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత అందరి ప అందరి మీద కూడా చర్యలు ఉంటాయి.
ట్యాబ్లో అంతా ట్రై చేస్తారండి.
ఏమైనా బయటపడ్డారు
గతం వరకు గతంలో నాకు తెలిసినంత వరకు ఏమీ రాలేదు. రాజా అతను మా దగ్గర డేటా ఎంట్రీ ఆపరేటర్ మాత్రమే. కానీ మీరందరూ అనుకున్నట్లు అది పెద్ద సారు కాదు, పెద్ద ఎంప్లాయీ కాదు.
ఎక్కువ అమౌంట్లు ఏదైతే కట్టింటారో వాళ్ళు రావడం లేదు. కాకపోతే పెద్ద మొత్తంలో ఓటు ఉన్న వాళ్ళు మాత్రం వచ్చి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేడం ఆధ్వర్యంలో రెండు రోజుల నుంచి నిన్న ఈ రోజు అంతా కూడా మనం ఇక్కడ వచ్చిన పిటిషనర్స్, విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా మనం వివరాలన్నీ సేకరించాం. వీళ్ళ అకౌంట్లు ఎక్కడ అకౌంట్కి వీళ్ళు అమౌంట్ పంపించారు, వాళ్ళకి ఎంత అకౌంట్ నుంచి ఎంత డబ్బు వచ్చింది, ఈ వివరాలన్నీ కూడా సేకరించినాం. మీరు చెప్పినట్టు ఈ రాజేష్ ఎక్కువగా ఈ స్టార్టింగ్ ఈ యాప్ని ఇంట్రడ్యూస్ చేయడము పలమనేరు టౌన్లో ఈ మెప్మా ఎవరైతే ఉన్నారో ఆర్పీలు వాళ్ళందరికీ కూడా మీటింగ్ పెట్టి వాళ్ళందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయడము, వాళ్ళు వాళ్ళ కింద ఉన్నటువంటి సభ్యులందరికీ చెప్పడము, వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చెప్పడము, ఈ రకంగా స్పీడ్గా బాగా స్ప్రెడ్ అయింది. ఇది దాదాపు జనవరి నుంచి ఈ యాప్ టౌన్లో వాడుతూ ఉన్నారు. కానీ ఈ రీసెంట్గా ఈ సాటర్డే అండ్ సండేలో ఒకరు ఎవరైతే పదివేలు కడితే మండేకి రెండు రోజులకే ఇరవై వేలు అవుతుందని ఎవరైతే చెప్పారో అయ్యా శుక్రవారం వరకు అందరివి డబ్బులు వస్తున్నాయి, అందరు కూడా డ్రా చేసుకుంటా ఉన్నారు. అది చూసి నమ్మి అందరు కూడా చాలా వరకు ఆడోళ్ళు కూడా బంగారు కుదువ పెట్టడం, మోటార్ సైకిళ్ళు కుదువ పెట్టడము ఇవన్నీ కూడా చేశారు. చేసి విపరీతంగా డబ్బులు కట్టారు. టోటల్గా మీకు తెలిసినటువంటి ఇప్పుడు మేడం చెప్పినట్టు ఆరు కోట్ల చిల్లర మన పలమనేరు టౌన్ టౌన్లో ఇప్పటి వరకు ఈ యాప్ ద్వారా మోసపోయినట్టుగా తెలిసింది. వివరాలన్నీ సేకరిస్తున్నాం. IT core వాళ్ళ హెల్ప్ ద్వారా తీసుకొని ఈ యాప్ ఎక్కడి నుంచి వచ్చింది, దానికి సూత్రధారులు ఎవరు అనే విషయం అన్నీ కూడా మేము దర్యాప్తులో తేల్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. కేసు కూడా నమోదు చేసాం. Cheating case and I T act కింద కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
సార్?
రెండు రోజులు నిన్న ఈ రోజు చేసాం. ఒకవేళ ఇంకా ఎవరన్నా ఉంటే కూడా మమ్మల్ని పోలీస్ స్టేషన్లో మమ్మల్ని అప్రోచ్ చేయవచ్చు.